Praise the Lord. దేవుని ప్రేమ చేత మీ అందరికీ ప్రభువైన యేసు నామములో వందనాలు చెల్లించుకుంటున్నానండి. ఈరోజు వాక్యము రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకం నుండి బయలుపరచబడుచున్నది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియసఖ్యమైనదేదో అదే వారి మధ్య విషాదమై ఉన్నది. దేవుడు అది వారి వారికి విషాదపరిచాడు. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దైవత్వమును జగత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపరచబడి ఉన్నవి గనుక వారు నిర్లిప్తులై ఉన్నారు. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించబడునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డల పట్ల నీ కృపను అధికంగా చూపించే తండ్రి. వాళ్ళు ఏదైతే లోటుపాట్లలో ఉన్నారో అన్నీ సరిచే తండ్రి. బలహీనతలతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచు తండ్రి. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించున్న ప్రతి బిడ్డ పట్ల వారు ఆశపడిన బ్రతుకులు నీ చిత్తమైతే ప్రభా, నీ ఇష్టమైతే ప్రభా వాళ్ళకి అనుగ్రహించండి. నేను బైబిల్ చదవడంలో ఏమైనా తప్పులుంటే క్షమించు తండ్రి. లోక సర్వలోకమునికి సువార్త చాటాలి అనే నీ ఆలోచన ప్రకారము నేను ఈ ఛానల్ మొదలుపెట్టాను దేవా. నీ అభిషేకం నాపై కుమ్మరించి నేను వెళ్ళి సువార్త చాటలేను కాబట్టి తండ్రి, నీ వాక్యం ఇలా ప్రజలందరికీ చేరవేయాలని ఆశ కలిగి ఉన్నాను. నా ఆశలో న్యాయం నిజాయితీ ఉంటే ఆశను తీర్చమని, ఈ ప్రార్థనలో ఏకీభవించే ప్రతి ఒక్క బిడ్డ ఆశను తీర్చమని, మా బ్రతుకులో నూతన కార్యములు జరిగించమని, ఈ చిన్న ప్రార్థన ప్రతిఫలం దయచేయమని, తప్పులుంటే క్షమించమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో బ్రతిమాలి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.